అలానే మేము సార్ కలెక్టర్ గారు కూడా కలిసి వచ్చినాము ఇంతకుముందు, మళ్ళీ మన ఎంఆర్ఓ గారికి కూడా ఇచ్చినాము. మీరు ఒక చొరవ తీసుకొని మాకు తొందరగా శాలరీలు అందే విధంగా చూస్తే మాకు బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము కోస్లీ గుప్తా అలీసాగర్ అలీ అలీసాగర్ గుప్తా అలీసాగర్ లిఫ్ట్ ఇరిగేషన్లో చేసే కార్మికులము. మా మనవి ఏంటంటే మాకు గత నాలుగు నాలుగు నెలలుగా జీతాలు సరైన సమయానికి రావడం లేదు. మరియు మాకు ఇంటి దగ్గర ఉన్న ఇబ్బందులు అన్నీ బాగా స్కూల్ పిల్లలు చా స్కూళ్ళు చాలా అయినాయి కదా, వాటికి కూడా ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేకుండా అయిపోయింది. ఒక గత నాలుగు నెలల నుంచి అంటే ఇంతకుముందు కూడా మాకు కాంట్రాక్ట్ ఏంటంటే టూ మంత్స్కి ఒకసారి ఇస్తామని చెప్పేసి ఒప్పందం కుదిరింది. ఆ విధంగా కూడా మాకు టూ మంత్స్ వారంగా కూడా ఒప్పుకున్నా కూడా మాకు వాళ్ళు ఇవ్వలేదు ఇప్పటివరకు. ఇంకోటి ఏంటంటే ఈ నాలుగు నెలల శాలరీలు ఒకసారి ఇస్తామని చెప్పేసి టైం అడిగారు. ఆ టైం లోపల కూడా మాకు అంటే గడుపుకుందామంటే కూడా డబ్బు ఎక్కడ కూడా అయితలేదు. కావున తొందరగా ఈ ఇరవై రోజులలో ఇస్తామని చెప్పేసి అన్నారు, కానీ ఆ ఇరవై రోజులు కాకుండా కొంచెం తొందరగా ఇచ్చేసి బాగుంటుందని చెప్పేసి మేము సార్ కలవడానికి వచ్చినాం.